Nirmal జిల్లా ఖానాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎక్స్పైరీ అయిన మెడిసిన్స్ ని వినియోగించిన ఘటనలో ఇద్దరు ఉద్యోగులను సస్పెండ్ చేశారు కలెక్టర్ అభిలాష అభినవ్. మరో ఐదుగురు ఉద్యోగులకు మెమోలు జారీ చేశారు. ఈ ఘటనపై సంబంధిత అధికారులపై చర్యలు తీసుకున్న కలెక్టర్పై స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వైద్య సేవలు అందించడంలో నిర్లక్ష్యం వహిస్తే సంబంధిత వైద్య సిబ్బందిపై కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు.
జరిగినటువంటి హాస్పిటల్ సంఘటనలో ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి గ్లూకోజ్ ఇచ్చిన సిబ్బందిని కలెక్టర్ గారు స్పందించి వారిని సస్పెండ్ చేయడం చాలా హర్షదాయకం. ఇలాంటి సంఘటనలు మరీ ఉధృతం కాకుండా కలెక్టర్ గారు వెంటనే స్పందించి చర్య తీసుకోవడంపై ఖానాపూర్ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ప్రతి విషయంలో కూడా జాగ్రత్త వహించాలా. గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు ఈ ప్రభుత్వంలో జరగవు. ఈ ప్రభుత్వం వెంటనే స్పందిస్తుంది. ఇలాంటి ఎలాంటి విషయాలపైన కానీ ప్రభుత్వ ఉద్యోగులు జాగ్రత్తగా ఉండాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా.
ప్రభుత్వ ఆసుపత్రిలో కాలం చెల్లిన మందులు ఇచ్చి రోగులకు ప్రాణసంకటం కల్పించినటువంటి సిబ్బందిపై వెంటనే కలెక్టర్ గారు స్పందించి వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. అలాంటి అధికారులను ప్రజలు కూడా హర్షిస్తారు. ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించడం కూడా అధికారుల యొక్క వాళ్ళను అభినందిస్తున్నామని చెప్పి ప్రజలు అంటారు. ఈరోజు ఖానాపూర్ హాస్పిటల్లో గతంలో కూడా ఇద్దరు ముగ్గురు అస్వస్థతకు గురయ్యారు.